ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి వేదాద్రి గ్రామంలో ఎన్టీఆర్ జిల్లా వైయస్సార్ పార్టీ ప్రధాన కార్యదర్శి చల్లా దుర్గా వైకుంఠరావు ఆధ్వర్యంలో వైయస్సార్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నాటి నుండి జగన్మోహన్ రెడ్డి కాలం వరకు జరిగినటువంటి అభివృద్ధి, సంక్షేమ, విద్య, ఉద్యోగ విశేషాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైయస్సార్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ పార్టీ స్థాపించి ఈనాటికి పదిహేనవ సంవత్సరం జరుగుతున్న సందర్భంగా వైయస్సార్ పార్టీ స్థాపించిన సందర్భంగా మరి ఈరోజు వేదాద్రి గ్రామంలో మరి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలదండ వేస్తూ మరి ఈరోజు జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈనాడు ఈనాటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి వ్యత్యాసం ఈ సందర్భంగా అందరూ ప్రజలు గమనించాలి. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి జగనన్న గోరుముద్ద, జగనన్న దీవెన, మరి అదేవిధంగా జగనన్న అమ్మఒడి, జగనన్న ఉన్నత విద్య అని అనేక విద్యాపరంగా సంక్షేమ పథకాలతో పాటు విద్యాపరంగా కూడా అనేక సంక్షేమ పథకాలతో పాటు విద్యాపరంగా కూడా మరి విద్యార్థులకు అనేక విధాలుగా తల్లిదండ్రులకు భారం కాకుండా కార్పొరేట్ విద్యాశాలకు ధీటుగా ఉండే విధంగా ప్రభుత్వ వైద్య విద్యాశాలను నడిపిన ఘనత మహానుభావుడు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈనాటి కూటమి ప్రభుత్వం మరి మాయ మాటలు చెబుతూ ప్రజలను మోసం చేస్తూ అధికారంలోకి వచ్చి ఈనాడు మరి చదువుకున్న కాలేజీ స్కూల్ స్థాయి నుంచి చదువుకున్న వారందరికీ కూడా మరి ఎటువంటి రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కొన్ని వందల కోట్లు రియంబర్స్మెంట్ బకాయి చెల్లించకుండా మరి విద్యార్థి తల్లిదండ్రులను, విద్యార్థులను ఇబ్బంది పెట్టిన ఘనత ఈనాటి కూటమి ప్రభుత్వంకు దక్కింది. మరి అదేవిధంగా ఈనాడు వైయస్సార్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి యువత యువత పోరు అని తల్లిదండ్రులతో కలుపుకొని, మరి అదేవిధంగా విద్యార్థులతో కలుపుకొని, మరి అదేవిధంగా నిరుద్యోగులను కలుపుకొని ఈరోజు ఈరోజు కలెక్టరేటు కలెక్టరేట్ పరిధిలో డిమాండ్స్తో కూడిన డిమాండ్స్తో కూడిన డిమాండ్స్తో కూడిన ఒక రిప్రజెంటేషను జిల్లా హెడ్ క్వార్టర్లో మరి కలెక్టర్గా కలెక్టర్ గారికి ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మరి జెండా ఆవిష్కరణ చేస్తూ మరి ఈనాటి కూటమి ప్రభుత్వం గుండా మరి తెలుగుదేశం పార్టీ అయితేమి, బీజేపీ అయితేమి, జనసేన అయితేమి మరి రాబోయే కాలంలో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారు. రాబోయే కాలంలో మళ్ళీ పూర్వ వైభవం వైఎస్ఆర్ పార్టీకి వస్తుందని, ఖచ్చితంగా రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు. సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో ఏ ఒకటో రెండో తప్ప ఎక్కడా సూపర్ సిక్స్ అమలు చేసిన దాఖలు లేవు. కానీ ఒక్క విషయంలో మటుకి తెలుగుదేశం పార్టీ చాలా బాగా పనిచేస్తుంది. అది రెడ్ బుక్ రాజ్యాంగం, అంటే రక్తంతో తడిసిన ప్రజా వ్యవస్థ. ఆ నినాదం మటుకి బ్రహ్మాండంగా అమలు చేస్తున్నారు. మరి ఈరోజు వైఎస్ఆర్ కార్యకర్తల్ని వేధించి అక్రమ కేసులకు గురి చేస్తే ఈనాటి కూటమి ప్రభుత్వంగా ఉన్న అధికారం అహంకారంతో ఆ విధంగా నడిస్తే రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన మూల్యం, తగిన గుణపాఠం తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి తప్పదని చెప్పి హెచ్చరిస్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా ఏ క్షణంలో ఎలక్షన్ వచ్చినా, ఏ టైంలో ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటానికి సిద్ధంగా ఉండారు, ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉండారు అని తెలియజేస్తూ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాగా కూటమి ప్రభుత్వం ఇవ్వనప్పటికీ ప్రజల్లో మటుకి నిండుతనంగా అధికార పక్షం కన్నా ప్రజా ఆకర్షణతో కలిగిన ప్రజల్లో ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి వేదాద్రి గ్రామ ప్రజలందరికీ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పార్టీ అధ్యక్షుడు జవాజి నాగరాజు గారికి, మరి అదేవిధంగా గుగులోతు బుజ్జి నాయక్ గారికి, మరి అదేవిధంగా మాజీ సర్పంచ్ సేవానాయక్ గారికి, గుమ్మ శివానాయక్ గారికి, గుమ్మ శివ శివ గారికి, సారీ పోతుమత్తి శైలేశ్వరరావు గారికి, మరి అదేవిధంగా జిక్కుల నరేష్ గారికి, చిన్నాకి, మరి అదేవిధంగా బో ఉప సర్పంచి భోజానాయక్ గారికి, మరి అదేవిధంగా పశుపతి నరేష్ గారికి, జిక్కుల అప్పారావు గారికి, మార్తి గోపికి, మరి అదేవిధంగా గుడారి శ్రీనివాస్కి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జవాజి పెద్దలు జవాజి రాధా గారికి, మరి అదేవిధంగా తుమాటి సత్యం గారికి, మరి వెంకటేశ్వర గారికి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.